నమస్తే, welcome to H B N T V. Mulugu నియోజకవర్గ నిజమైన అభివృద్ధి ప్రదాత మంత్రి దనసరి సీతక్క అని కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావాలని సీతక్కపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ మండిపడ్డారు. దమ్ముంటే వారు బహిరంగ చర్చకు సిద్ధమా ఉంటే ములుగు నడి రోడ్డు మీద కూర్చొని మాట్లాడదాం రమ్మని సవాల్ విసిరారు. గత పది సంవత్సరాల పాలనలో ఏనాడు గోదావరి పరివాహక ప్రాంతాల పంట పొలాలు ముంపుకు గురి అయితే కనీసం పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కూడా అందించని బీఆర్ఎస్ పార్టీ నాయకులు నేడు రైతుల గురించి మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. సీతక్క మంత్రి అయిన దగ్గర నుంచి ములుగు జిల్లాను అభివృద్ధి చేయట్లేదని అసత్య ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ములుగులోనే ఉంటున్నారా, లేకపోతే వేసవి సెలవుల కోసం వచ్చి ఏది నోటికి వస్తే అది మాట్లాడిపోతున్నారో అర్థం కావట్లేదని అన్నారు. సీతక్క మంత్రి అయిన పదిహేను నెలల కాలంలో ములుగు జిల్లాలోని ప్రతి మండలంలో మూడు కోట్లతో అంతర్గత రోడ్లు వేయించారు. అలాగే ఏటూరు నాగారం రెవెన్యూ డివిజన్ మంజూరు, బస్ డిపో మంగపేట మండల కేంద్రంలో బస్టాండ్ మంజూరు, గోదావరి కరకట్ట నిర్మాణ పనుల మంజూరు, ఎస్సీ నిధులతో ఎస్సీ వాడలను అంతర్గత సీసీ రోడ్లు మంజూరు, ములుగు జిల్లా కేంద్రం నందు అధునాత బస్టాండ్, మల్లంపల్లి మండలం మెడికల్ కాలేజీ ప్రారంభం, గిరిజన యూనివర్సిటీకి భూమి కేటాయింపు, మహిళా సాధికారత లక్ష్యంగా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఇందిరా మహిళా క్రాంతి పథకాల ద్వారా మహిళా క్యాంటీన్లు, రైల్వే స్టేషన్ టీ స్టాళ్లు, స్వయం ఉపాధి కొరకు రుణాలు, మహిళా ప్రతి మహిళా సమైక్యకు ఒక ఆర్టీసీ బస్ నిర్వహణ లాంటి వినూత్న పథకాలతో అభివృద్ధి పథంలో సీతక్క దూసుకుపోతుంటే అసత్య ఆరోపణలు చేస్తూ మీడియా ముందు నటిస్తున్నారు కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులని అన్నారు. గత పదేళ్ల పాలనలో ములుగు జిల్లాలో అక్రమ ఇసుక రవాణా చేసి, ఎర్రమట్టి మైనింగ్ చేసి మన గోదావరి జలాలను తరలించుకుపోయి అక్రమ ఆస్తులు సంపాదించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అసలు మాట్లాడే అర్హతే లేదని అన్నారు. కనీసం మీ నాయకులకు అసెంబ్లీ సభాపతిని ఎలా గౌరవించాలి అనేది కూడా తెలియడం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తమ వైఖరిని మార్చుకోవాలని సూచించారు.